హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయి అనుకుంటే తప్పకుండా రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదు అండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. నేను షేర్ చేసే ప్రతి టిప్ కూడా నా రెగ్యులర్ లైఫ్లో నేను యూస్ చేసి నాకు వర్క్ అవుతుంది అనుకున్నప్పుడే మీతో షేర్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఫస్ట్ టిప్, మన ఇంట్లో ఎప్పుడైనా స్టీల్ గిన్నెలు కానీ ఇలా బౌల్స్కి కానీ ఏదైనా రంధ్రాలు కనుక పడ్డాయి అనుకోండి, వాటిని అయితే మనం యూస్ చేయలేము. ఎప్పుడైనా అందులో కనుక మిస్ అయ్యి వాటర్ పోసాము అనుకోండి, వాటర్ అంతా కూడా లీక్ అయిపోతాయి కదా. అలాంటప్పుడు ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి. ఎక్కడైతే హోల్స్ పడ్డాయో అక్కడ మనకి నెయిల్ పాలిష్ ఉంటుంది కదా, ఆ నెయిల్ పాలిష్తో కనుక పెట్టాము, ఒక టెన్ మినిట్స్ కనుక ఆరబెట్టాము అనుకోండి, ఆ హోల్ అనేది ఈజీగా క్లోజ్ అయిపోతుంది. ఎప్పుడైనా సరే స్టీల్ గిన్నెలు వేడి చేసే వాటికైతే నెయిల్ పాలిష్ పెట్టకండి. ఓన్లీ నార్మల్గా యూస్ చేసే వాటికి మాత్రమే నెయిల్ పాలిష్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మనం స్టవ్ పైన పెట్టి కనుక వేడి చేసాము అనుకోండి, నెయిల్ పాలిష్ అంతా కరిగిపోయి మన ఫుడ్లో కలిసిపోతుంది. సో నార్మల్గా యూస్ చేసే బౌల్స్కి మాత్రం ఇలా హోల్స్ పడితే నెయిల్ పాలిష్ అనేది పెట్టుకోండి, మంచిగా యూజ్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ తర్వాత ఆరిపోయిన తర్వాత అందులో వాటర్ వేసి కనుక చూసాము అనుకోండి, చుక్క నీరు చుక్క నీరు కూడా లీక్ అవ్వదు. ఇలా చేయడం వల్ల మన స్టీల్ గిన్నెలకి ఏదైనా హోల్స్ పడ్డా సరే ఈజీగా కవర్ అయిపోతుంది. ఇలా చిన్న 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 గిన్నెలు కానీ పెద్ద గిన్నెలు కానీ ఎలాంటివైనా సరే ఇలా కనుక మీరు ట్రై చేయండి, తప్పకుండా హో హోల్ అనేది క్లోజ్ అయిపోతుంది. ఇక చాలామంది చాలా టిప్స్ అయితే చూపిస్తారు, బట్ నాకైతే అన్ని టిప్స్లో ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. అందుకనేసే నేను ట్రై చేశాను కాబట్టి మీతో కూడా షేర్ చేస్తాను. మీ ఇంట్లో ఏదైనా హోల్స్ పడ్డ గిన్నెలు ఉన్నా సరే ఇలానైతే చేసుకోండి. నెక్స్ట్ టిప్, మనం కానీ పిల్లలకి కానీ ఎప్పుడైనా సరే గోల్డ్ చైన్స్ కానీ ఇలా నల్లపూసలు కానీ వేసుకున్నాము అనుకోండి, హుక్ అనేది కొంచెం లూజ్గా ఉన్నా మనం సరిగ్గా పెట్టుకోకపోయినా సరే అదే ఎక్కడో పడిపోతుందనే టెన్షన్ అయితే ఉంటుంది కదా. అలాంటి టెన్షన్ అనేది అవసరం లేకుండా ఎక్కడ పడిపోకుండా ఉండాలి అంటే ఇలా మనకి ఆర్టిఫిషియల్ ఇయర్ రింగ్స్కి బ్యాక్ సైడ్ ఇలా దిమ్మెలు అనేది వస్తాయి కదా ప్లాస్టిక్వి, వాటిని కదా ఇలా హుక్లో హుక్లోకి పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసి లోపలికి కనుక నెట్టాము అనుకోండి, మనకి ఈజీగా మనకి గట్టిగా ఫిక్స్ అయిపోయి ఉంటుంది. మనకి ఎక్కడ ఎంత ట్రై చేసినా సరే హుక్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈవెన్ మనం చిన్నపిల్లలకి చైన్స్ వేసేటప్పుడైనా సరే ఇలా కనుక హుక్ను కనుక పెట్టాము అనుకోండి, చైన్ అనేది ఊడిపోకుండా ఎక్కడ పడిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, నెయిల్ పాలిష్ అయితే మనము ఏదైనా ఫంక్షన్స్కి అకేషన్స్కి వెళ్ళినప్పుడు లేదు అంటే రెగ్యులర్గా డ్రెస్ మ్యాచింగ్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. కొన్నిసార్లు నెయిల్ పాలిష్ అనేది గాలి తగలడం వల్ల లేదు అంటే అయిపోయినా సరే ఎండిపోతూ ఉంటుంది కదా. కొన్నిసార్లు మనకు గాలికి అనేది ఫ్యాన్ గాలి తగిలినా సరే నెయిల్ పాలిష్ అనేది ఎండిపోతుంది. అలా ఎండిపోయినా గడ్డ కట్టినా సరే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఇంట్లో యూస్ చేసే స్ప్రే ఉంటుంది కదా, ఆ స్ప్రేని డియోడ్రెంట్ స్ప్రే ఉంటుంది కదా, అందులో కనుక స్ప్రే చేసి మనం గట్టిగా షేక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, నెయిల్ పాలిష్ అనేది ఈజీగా లిక్విడ్ లాగా రెడీ అయిపోతుంది. ఎంత గడ్డ కట్టిన నెయిల్ పాలిష్ అయినా సరే వెంటనే లిక్విడ్ ఫామ్లోకి వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి ఎన్ని డేస్ నుండి వాడకపోయిన నెయిల్ పాలిష్ అయినా సరే ఈజీగా లిక్విడ్లా ఇలా వాటర్ టెక్చర్లోకి వచ్చేస్తుంది. మనం ఈజీగా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే మన టీషర్ట్స్, పిల్లల టీషర్ట్స్ కానీ హస్బెండ్ టీషర్ట్స్ కానీ సింపుల్గా ఈజీగా ఫోల్డ్ చేయాలి అంటే ఇలానైతే ట్రై చేయండి.
మనకి ఎంత నీట్గా అంటే ఈజీగా మనము ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా టూ ఎడ్జెస్ పట్టుకొని వీడియోలో చూపించినట్టుగా ఇలా కిందికి కనుక లాగాము అనుకోండి, ఫోల్డింగ్ అనేది ఈజీగా అయిపోతుంది. రిమైనింగ్ పార్ట్ అనేది ఇలా వీడియోలో చూపించినట్టుగా కనుక చేసాము అనుకోండి, జస్ట్ మనకి ఒక టూ త్రీ సెకండ్స్లోనే టీ షర్ట్ అనేది ఫోల్డ్ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఇలాంటి plastic bottles, water bottles, cool drinks bottles ఉంటాయి కదా, మనం వేస్ట్ అండ్ బై డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన పని లేకుండా ఇప్పటి నుండి దీన్ని అయితే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా నైఫ్ని బాగా వెయిట్ చేసి ఇలా బాటిల్ పై పార్ట్ని అయితే నీట్గా కట్ చేసుకోవాలి. ఓన్లీ పై పార్ట్ మాత్రమే సరిపోతుంది మనకు. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఎప్పుడైనా సరే గ్రోసరీస్ తెచ్చుకున్న తర్వాత బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా, కొంత స్టోర్ చేసుకొని మిగతా బాక్స్లో పట్టలేదు అనుకోండి, ఇలా కవర్లో పెట్టి వదిలేస్తూ ఉంటాము. అలా చేయడం వల్ల మనకి పురుగు అనేది పట్టేస్తుంది. మనకి నెక్స్ట్ టైం వాడుకోవాలి అనుకున్నప్పుడు ఆ పురుగు అంతా క్లీన్ చేయాల్సి వస్తుంది. అలా పురుగు పట్టకుండా ఉండాలి, ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి, మనం వాడుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈజీగా డబ్బాలోకి వేసుకోవాలి అంటే ఇలా బాటిల్ని ఇలా కవర్కి ఫిక్స్ చేసి పైన గాలి తగలకుండా కనుక మూత పెట్టాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే తీసి మనం బాక్స్లో వేసుకోవాలి అనుకున్నా సరే డైరెక్ట్ ఇలా బాటిల్ క్యాప్తోనే ఈజీగా వేసుకోవచ్చు. మనకి కింద పడిపోతుందనే టెన్షన్ ఉండదు, పురుగు పడుతుందనే టెన్షన్ అయితే ఉండదు. ఇలా చేయడం వల్ల మన గ్రాసరీస్ అయితే చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. మనం వేస్ట్గా పడేసే బాటిల్తోనే ఇలా మంచిగా ఒక రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలాంటి రీయూజ్డ్ ఐడియాస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు కూడా చాలా ఇలా వేస్ట్ బాటిల్స్తో అలాగే పెన్ క్యాప్స్తో చాలా రకాల టిప్స్ అయితే ఉన్నాయి, చెక్ చేయండి. నెక్స్ట్ టిప్, ఇలా మనము పెన్స్ అయిపోయిన తర్వాత క్యాప్స్ కూడా వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా, ఇలా పడేయాల్సిన అవసరం లేకుండా మనకు ఇంట్లో టూ ఇన్ వన్ ప్లాస్టర్ అయితే అవైలబుల్గా ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా మన క్యాప్ సైజ్ ఎంతైతే ఉందో ఆ సైజ్ మాత్రం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. నేనైతే ఫోర్ క్యాప్స్ తీసుకున్నాను కాబట్టి ఇలా కొంచెం ప్లాస్టర్ అయితే తీసుకొని దాని సైజ్ వరకు నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా ఫోర్ క్యాప్స్ అన్నిటికీ కూడా ఇలా టూ ఇన్ వన్ ప్లాస్టర్ అయితే స్టిక్ చేశాను. తర్వాత మనకి కిచెన్లో స్పూన్స్ కానీ లేదు అంటే గంటెలు కానీ వేసుకోవడానికి మనకి ఆర్గనైజర్ కనుక లేదు అనుకోండి, ఈ క్యాప్స్తో సింపుల్గానైతే రెడీ చేసుకోవచ్చు. దీన్ని తీసుకెళ్ళి మనకి కిచెన్లో ఏదైతే ఎంటీ వాల్ ఉంటుంది కదా, ఆ వాల్కి ఈ క్యాప్స్ అన్నీ కూడా కొంచెం స్పేస్లో స్టిక్ చేసుకోవాలి. తర్వాత మనం ఇంట్లో రెగ్యులర్గా యూస్ చేసే గంటెలు కానీ నైఫ్ కానీ ఏదైనా మనం ఇంట్లో ఎమర్జెన్సీగా యూస్ చేసే ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ కిచెన్లో ఐటమ్స్ అన్నీ కూడా ఇలా స్టిక్ చేసి కనుక పెట్టుకున్నాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా కనిపిస్తాయి. ఎప్పుడైనా ఎమర్జెన్సీగా కావాలి అనుకున్నా కూడా ఎవరికైనా కూడా చాలా ఈజీగానైతే దొరికిపోతాయి. మనకి సపరేట్గా స్టాండ్ కానీ ఆర్గనైజర్ కానీ కొనాల్సిన పని లేకుండా ఇలా వేస్ట్గా పడేసే పెన్ క్యాప్స్తోనైతే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా మనకి ఎన్ని కావాలి అంటే కూడా అన్నీ ఈజీగానైతే ఫిక్స్ చేసుకోవచ్చు. టూ ఇన్ వన్ ప్లాస్టర్ అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ వెయిట్ అనేది కూడా ఆపుతుంది, కింద పడిపోకుండానైతే ఉంటుంది.
నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే ఇంట్లో ఎగ్స్ కనుక బాయిల్ చేసాము అనుకోండి, మనము దానిపైన పెంకు తీయాలి అంటే అంత ఈజీగా రాదు. ఒకవేళ తీసినా సరే అంత నీట్గానైతే రాదు. నీట్గా రావాలి, వెంటనే పెంకు అనేది సపరేట్ అవ్వాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనం ఎగ్ బాయిల్ చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్కి నార్మల్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత ఇలా స్టీల్ బాక్స్లో వేసి మనం గట్టిగా కనుక షేక్ చేసాము అనుకోండి, ఆ పెంకంతా ఈజీగా సపరేట్ అయిపోతుంది. మనం చేయి పెట్టి తీయాల్సిన పని లేకుండా ఇలా జస్ట్ పైన కనుక క్లీన్ చే ఇట్లా రబ్ చేసాము అనుకోండి, ఈజీగా పెంక్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల పెంక్ అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఎన్ని ఎగ్స్ అయినా సరే నిమిషంలో ఈజీగా పెంకును అనేది ఈజీగా సపరేట్ చేయవచ్చు. తినేటప్పుడు కూడా చాలా నీట్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే వంకాయ కర్రీ చేసుకోవాలి అనుకున్నా, ఫ్రై చేసుకోవాలి అనుకున్నా కూడా వంకాయలు అయితే కంపల్సరీ కట్ చేయాలి కదా. వంకాయలు అనేది కట్ చేసిన వెంటనే నల్లబడిపోతాయి, ఈవెన్ వన్ మినిట్లో నల్లబడిపోతాయి. మనకు అలా నల్లబడకుండా ఉండాలి అంటే వాటర్లో కొంచెం సాల్ట్, ఒక్క హాఫ్ స్పూన్ వరకు పాలను వేసి కలిపి ఆ వాటర్లో కనుక వంకాయల్ని వేసాము అనుకోండి, ఒక వన్ అవర్ అయినా సరే వంకాయలు అనేది నల్లబడకుండా టేస్ట్ మారకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టైం మీరు వంకాయ కర్రీ చేసినప్పుడు ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనకి సమ్మర్లో మెయిన్గా ఆకుకూరలు కానీ కొత్తిమీర కానీ వెంటనే పాడైపోతుంది, అంటే వెంటనే వాడిపోతుంది కదా. మనకి అలా వాడిపోయినా సరే మంచిగా ఫ్రెష్గా అవ్వాలి అంటే మీరైతే తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బౌల్లో కొంచెం చిన్నగా కట్ చేసి మనము కర్రీ చేయడానికి కర్రీలో వేయడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు ఇలా వాటర్లో వేసి కనుక నానబెట్టాము అనుకోండి, కొత్తిమీర కానీ ఆకుకూర కానీ చాలా ఫ్రెష్గా అయిపోతుంది. ఎంత వాడిపోయిన ఆకుకూర కొత్తిమీర అయినా సరే ఇలా వాటర్లో వేయడం వల్ల వెంటనే ఫ్రెష్గా అయిపోతుంది. మనం తీసుకొచ్చినప్పుడు ఎంత ఫ్రెష్గానైతే ఉంటుందో సేమ్ అంతే ఫ్రెష్గానైతే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనకి సమ్మర్ వచ్చిందంటే విపరీతమైన ఎండలు, అందరి ఇళ్ళలో కూడా కూలరు ఏసీ ఉండాల్సిన పని లేదు కదా. అలాంటప్పుడు కాటన్ చున్నీతో ఈ టిప్ అయితే ట్రై చేయండి. మనకి ఇంట్లో ఒక కాటన్ చున్నీ తీసుకొని ఇలా వాటర్లో నానబెట్టేసి వాటర్ మొత్తం తీసేయాలి. కొంచెం మనకి ఏంటి అంటే తడిగా ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత మన ఇంట్లో ఎంటీ వా ఎంటీ ఇలా విండో కానీ లేదు అంటే మనకి ఇంట్లో దర్వాజా ఉంటుంది కదా, దానికి కర్టెన్ వేయకుండా ఇలా మనకి ఏదైతే కాటన్ చున్నీ వాటర్లో తడిపిన కర్టెన్ కనుక వేసాము అనుకోండి, మనకి ఫ్యాన్ వేస్తే మనకి గాలి మంచిగా వస్తుంది. ఇలా చేయడం వల్ల మనకి ఫ్యాన్ గాలి తగలడం వల్ల మనకి చున్నీ నుండి చల్లటి గాలి అనేది వస్తుంది. ఆ రూమ్ అంతా కూడా ఈజీగా కూల్ అయిపోతుంది. మనకి ఏసీతో కానీ కూలర్తో కానీ పని లేకుండా జస్ట్ కాటన్ చున్నీని కనుక ఇలా తడిపి మనకి విండోకి కానీ లేదు అంటే డోర్కి కానీ వేసుకున్నాము అనుకోండి, రూమ్ అంతా కూడా చల్లబడిపోతుంది. సమ్మర్లో ఇలా చేయడం వల్ల చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళు ఉన్న ఇంట్లో చాలా మంచి కూల్నెస్ అనేది అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే నెయిల్ పాలిష్ అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత కంపల్సరీ మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అది ఆరిపోయే వరకు కంపల్సరీ వెయిట్ చేయాలి. అలా వెయిట్ చేసేంత టైం లేదు, మనం పెట్టుకున్న వెంటనే ఇన్స్టెంట్గా పని చేయాలి అనుకుంటే దేనికైనా తగిలి నెయిల్ పాలిష్ అనేది వెంటనే పాడైపోతుంది. మనకు అలా పాడైపోకుండా ఉండాలి, వెంటనే ఆరిపోవాలి అంటే ఇలా నెయిల్ పాలిష్ని మనం పెట్టుకున్న వెంటనే ఒక బౌల్లో కొన్ని వాటర్ తీసుకొని మనం ఏదైతే పెట్టుకున్న ఫింగర్స్ ఉంటాయి కదా అందులో పెట్టేసి ఒక్క థర్టీ సెకండ్స్ పాటు ఉంచాము అనుకోండి, మనకి నెయిల్ పాలిష్ అనేది ఈజీగా ఆరిపోతుంది. ఇలా చేయడం వల్ల నెయిల్ పాలిష్ అనేది పోతుందన్న టెన్షన్ అనేది ఉండదు, మనకి ఈజీగా ఆరిపోతుంది. మనం ఎంత హడావిడిలో పెట్టుకున్నా కూడా ఈజీగా థర్టీ సెకండ్స్లోనే మనకు ఆరిపోతుంది. కాబట్టి మనకి ఎక్కడ కూడా అంటి అంటుతుంది పోతుంది అన్న టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి చార్జెస్ అయితే వాడతాం. మెయిన్గా వైట్ చార్జెస్ ఎక్కువగా ఉంటాయి కదా. మనం కొన్ని డేస్ వాడిన తర్వాత అవి మురికి పట్టేసి కలర్ అనేది చేంజ్ అయిపోతాయి కదా. అలా చేంజ్ అయినప్పుడు ఏంటి అంటే ఇలా వాటర్తో క్లీన్ చేయడం వల్ల షాక్ సర్క్యూట్ అనేది వస్తుంది. ఇలా కొంచెం కోల్గేట్ టూత్పేస్ట్ తీసుకొని గట్టిగా రబ్ చేసి టిష్యూ పేపర్తో కనుక క్లీన్ చేసాము అనుకోండి, దానిపైన ఉండే మురికి జిడ్డు అంతా కూడా వదిలిపోతుంది. చార్జర్ అనేది చూడడానికి చాలా నీట్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే దేవుడి పూజకి కర్పూరం అయితే కంపల్సరీ వాడుతూ ఉంటాం కదా. కర్పూరం అనేది ఎండాకాలంలో తొందరగా కరిగిపోతుంది గాలి తగలడం వల్ల. అలా కరిగిపోకుండా మనకి బాక్స్లో వేసినా సరే కరిగిపోతూ ఉంటుంది. అలా కరిగిపోకుండా ఉండాలి అంటే ఇలా బాక్స్లో వేసిన తర్వాత అందులో కొన్ని రైసు ఒక రెండు మూడు మిరియాలు కనుక వేసి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ ఉన్నా సరే కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుంది, స్మెల్ కూడా చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఈవెన్ గాలి తగిలినా సరే కరిగిపోకుండా ఉంటుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా చేయడానికైతే ట్రై చేస్తాను.